MasterTV సబ్స్క్రైబర్లందరికీ ఈ దివాళీకి ఒక సువర్ణ అవకాశం. మీ పిల్లల్లో ఉన్న ఆ టాలెంట్ని ప్రపంచానికి పరిచయం చేసే అద్భుతమైన కార్యక్రమం Eluru baby prince and princess program. ఈ ప్రోగ్రాంలో మీ పిల్లల వయసు 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు ఉంటాయి కనుక వెంటనే ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసేయండి. మరి రిజిస్ట్రేషన్ అంటారా? ఎటువంటి రిజిస్ట్రేషన్ లేవు. ఈ ప్రోగ్రాంలో ఏలూరు ప్రిన్స్ అండ్ ప్రిన్సెస్ విన్నర్స్కి 6,000 rupees, 5,000 rupees, 4,000 rupees cash cheques మీకు బహుమతిగా అందజేస్తున్నారు. కేవలం ఈ యొక్క విన్నర్సే కాకుండా సరే best smile and best Indian look అనే అవార్డ్స్ కూడా అందజేస్తున్నారు. ఎంతో అతిరథ మహారథుల యొక్క సమక్షంలో అండ్ MasterTV అధినేతల సమక్షంలో, CMR సెంట్రల్ మాల్ అధినేతల సమక్షంలో ఈ యొక్క గ్రాండ్ ఈవెంట్ ఈ యొక్క అక్టోబర్ 19th జరగబోతుంది. ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాలంటే వెంటనే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ ఏజ్ 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ లోపు ఉండాలి. అండ్ ఖచ్చితంగా MasterTV యొక్క సబ్స్క్రైబర్లు అయ్యి ఉండాలి. ఏలూరు డిస్టిక్ వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉన్నది. And registration last date October 16, 2025. And మా MasterTV CMR సెంట్రల్ వారు నిర్వహిస్తున్న ఈ ఈవెంట్లో మీ పిల్లల యొక్క ఆ టాలెంట్ను ప్రపంచానికి పరిచయం చేసే ఈ సువర్ణ అవకాశాన్ని అస్సలు మిస్ చేయొద్దు. గుర్తున్నదిగా 19 అక్టోబర్ 2025 ఈవినింగ్ 6:30.